ప్రియమైన మన uppugundur యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వ్యూవర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన జీవితాలకి అద్దం పట్టేటువంటి ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు రాబోతున్నాను. చక్కగా దీన్ని వీక్షిస్తారని కోరుకుంటూ, అలాగే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ, ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. కథలోకి వెళ్దాం. ఒకానొక ఊరిలో ఓ ధనవంతుడు ఉన్నాడు. అతని పేరు శ్రీపతి. ఆయనకు ఒక వింత రోగం వచ్చింది. కళ్ళు విపరీతంగా మండిపోతుంటాయి. ఆయన ఎంతోమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్నో మందులు వాడినా కానీ ఫలితం లేకపోయింది. ఎంతో బాధపడుతూ ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి. ఆ సమయంలో ఆ ఊరికి ఓ స్వామీజీ వచ్చాడు. శ్రీపతి ఆయన కలుసుకొని తన బాధను వెళ్ళబోసుకున్నాడు. వెంటనే ఆ స్వామీజీ శ్రీపతికి ఓ సలహా ఇచ్చాడు. మండలం రోజులు నువ్వు ఆకుపచ్చ రంగు మాత్రమే చూడాలి, అప్పుడు నీ జబ్బు తగ్గిపోతుంది అని చెప్పాడు స్వామీజీ. శ్రీపతి వెంటనే ఇంటికి పోయి ఇంటిలో ప్రతి వస్తువుకు మంచి ఖరీదైనటువంటి ఆకుపచ్చ రంగులు వేయించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, తన కుటుంబ సభ్యులకు, సేవకులకు, పనివాళ్లకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకుపచ్చ దుస్తులు ధరించాలని చెప్పి శాసించాడు. నలభై రెండవ రోజు స్వామీజీ శ్రీపతి ఇంటికి వెళ్ళాడు, ఎలా ఉందో కనుక్కుందామని. గుమ్మంలోని సేవకులు ఆయన దుస్తుల మీద ఆకుపచ్చ రంగు కుమ్మరించారు. ఇదేంటని అడిగితే జరిగిన విషయం చెప్పారు. స్వామీజీకి పరిస్థితి అర్థమైంది. వెంటనే శ్రీపతిని పిలిచి, నాయనా, నువ్వు ఆకుపచ్చ కడద్దాలు పెట్టుకుంటే సరిపోయేది కదా, అనవసరంగా ఇంతమందిని ఇబ్బంది పెట్టడంతో పాటు ఎంత డబ్బు వృధా చేసావో తెలుసా అని శ్రీపతితో అన్నాడు. వెంటనే శ్రీపతి నాలుక కరుచుకున్నాడు. అందుకే అంటారు, ఏదైనా సమస్య వస్తే మనిషి లోకాన్ని మార్చాలనుకుంటాడు, కానీ తనలో లోపం ఉందేమో తాను మారదాం అని మాత్రం అనుకోవడం చెప్పేసి. అందుకే మనం పెద్దలు చెప్పినట్లుగా ముందు మనం మనసుల్ని మనం గెలవాలి, అప్పుడే ఎదురు వాళ్ళకి ఏదైనా చెప్పొచ్చు అన్నటువంటి నీతిని గ్రహిస్తారని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.